జై సద్గురు మహారాజుకు, కరుణానంద మంచుకొండ పాపయ్య అయ్యగారికి, మాతా రామకోటమ్మ అమ్మగారికి, పూర్ణానంద కర్ణాటి పాండ్రమ్మ అమ్మగారికి, సద్గురులందరికీ, సద్భక్తులందరికీ, భక్తకోటి మందిరానికి, సమస్త గురుదేవులకు. అయితే తనువు ఎవరి సొమ్ము తనదని పోషించ, ధనము ఎవరి సొమ్ము దాచుకొనగా, ప్రాణమెవరి సొమ్ము పాయకుండగా నిల్ప, విశ్వదాభిరామ వినురవేమా అన్నట్టుగా మనం ఈ జన్మ తీసుకొని వచ్చినందుకు ఎనభై నాలుగు లక్షల జీవరాశుల తర్వాత ఈ మానవ జన్మ వచ్చింది. ఇక మానవ పుడుతూ సస్తూ పుడుతూ సస్తూ ఇట్నే ఉంటావా? మానవ ఏనన్నా మానాలే. అందుకని ఏం చేయాలంటే మనం ఈ తల్లి గర్భంలో ఉండి వేడి నీళ్ళు తాగితే వేడాయ, చల్లనీళ్ళు తాగితే చలాయ, ఆ మురికి కొంపల ఉండలేక అప్పుడు జీవుడు బాధపడతాడట. భగవంతుడా, దేవుడా, నన్ను బయటే నిన్ను మరవా, నన్ను బయటే నిన్ను మరవా అంటే ఏడు నెలల తర్వాత జీవునికి తెలివి వస్తుందట. తెలివి వచ్చిన తర్వాత ఏమంటాడు, అయ్యా మరి నేను ఎట్నో ఇంట్లో ఉండి ఈ దాగి ఇట్లా బతుకుతున్నా, మరి బయటకు పోయినా నా గతి ఏంది, నన్ను ఎవరు పోషిస్తారు అంటే, అరే నాకన్నా గొప్పది ఉందిరా నీ మీ అమ్మ, నీకు జన్మనిచ్చిన తల్లి నాకన్నా చాలా గొప్పదిరా, అందుకనే తల్లి తండ్రి గురువు దైవం కాబట్టి నిన్ను ప్రాణంలాగా చూసుకుంటుందిరా, నాకన్నా ఎక్కువ మంచిగా చూసుకుంటుంది కాబట్టి అని చెప్తే అప్పుడు జన్మకు వచ్చిండు జీవుడు. వచ్చిన తర్వాత ఏమంటాడు, తల్లి గర్భంలో చదివిన తొలి చదివే మళ్ళీ చదివితే అలా వైకుంఠపురం పోతాడు. కానీ అప్పుడు ఏం చేసిండు, బయటపడంగానే వాడు ఏడవకుంటే అటు బీకి ఇటు బీకి నీళ్ళు చల్లి అవి చల్లి ఈ చల్లి అని మనం రోక్కు తెచ్చుకుంటాం. ఈ తల్లి గర్భంలో చదివిన చదువు అంతా మర్చిపోయిండు. కాబట్టి అట్లా చేసిండు. కాబట్టి తల్లి గర్భము నుండి ధనము తేరెవ్వరు, వెళ్ళిపోయే నాడు వెంటరాదు, లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారంబు మింగబోడు, విత్తమార్జన చేసి విర్రవీగుటగాని కూడబెట్టిన ధనము కుడువబోడు, పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకౌను, తేనె జుంటీ గలియ వాతిరవరులకు, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అని ఆ విధంగా మనం ఈ జన్మకొచ్చి ఈ సంపాదించి ఈ బాధలు పడి ఈ భ్రమకు ఈ భ్రమల భ్రమలలో పడి ఈ మాయల పడి ఎందుకు కొట్టుమిట్టాడాలి? కాబట్టి మంచి గురువుని సంపాదించుకొని ఆ గురువు ద్వారా మనం కడతేరి కడతేరే ప్రయత్నం చేయాలి. అంతే ఇక. జై సద్గురు మహారాజుకి జై. రాలేదు, ఏం చేయను మరి.
అమ్మ వారు ఆ పద్యన ఒక్క మాట చాలమ్మా. తల్లి గర్భమునందు తొల్లి చదివిన చదువు ఏదైతే ఉన్నదో దాన్ని మరువకుంటే, మర్చిపోకుండా ఉంటే మళ్ళీ జన్మం రాదు, మళ్ళీ తల్లి తల్లి గర్భంలో మళ్ళీ ప్రవేశించమని. అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడు సెవెంత్ మంత్న పరమాత్మ వాళ్లకు ఒక దివ్య జ్ఞానాన్ని కలిగిస్తారు. ఆ దివ్య జ్ఞానాన్ని ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఎన్విరాన్మెంటు, అట్మాస్ఫియరు, తను గత జన్మలో చేసినటువంటి కర్మఫలాలు అన్నీ ఒకసారి రివ్యూ చేస్తారనమాట. ఇది అప్పుడు అవన్నీ గుర్తుకొచ్చినప్పుడు ఇంకా చాలు, ఇక నేను ఇట్లా గర్భనరకాన్ని మళ్ళీ నేను అనుభవించను, ఇక నాకొద్దు, ఈ జన్మొద్దు, ఇక నేను మళ్ళీ జన్మకు రాను, నేను ఈ లోకంలో భగవంతుడా ఎట్లా అయిపోయింది, ఇప్పుడున్న బయటికి వెళ్ళాక తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో తల్లి గర్భంలో ప్రవేశించకుండా మీరు చెప్పినట్లుగా మీరు చూపిన బాటలో నడిచి ఆ జ్ఞానంతో మళ్ళీ జన్మకు రాకుండా ఉంటా అని అప్పుడు ప్రమాణం చేస్తాడు. ఏడో నెలలో తల్లి గర్భంలో ఇక వచ్చాక ఇక చెప్పారు కదా, నీళ్లు చల్లుతారంట. కొంతమంది ఏంటంటే ఆ జ్ఞానంతో ఉంటారు, ఆ తల్లి గర్భంలో ఉన్నప్పుడు రియలైజ్ అయినప్పుడు ఆ జ్ఞానంతో ఉండి ఏడవరు అన్నమాట. ఏడవకపోతే గిచ్చి పిన్నిస్తో గుచ్చి ఏడు ఏడు వాడిని ఏడిపించి అమ్మ ఏడుస్తుండే ఏడుస్తున్నా అంటే వాడిని ఏడిపించడం, ఇక వాడు ఆ రోజున ఏడవ మొదలు పెడితే బతుకంతా ఏడ్చి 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 ఇక మధ్య మధ్యలో నవ్వుతుంటాడు. మధ్య మధ్యలో నవ్వడానికి కాదు, మధ్య మధ్యలో నడు నవ్వుతూ నిరంతరం ఏడుస్తూనే ఉంటాడనమాట. అర్థమైందమ్మా? ఒక ఏడుపుకి ఇంకో ఏడుపుకు మధ్యలో ఒక నవ్వు, ఒక నవ్వుకి ఇంకో నవ్వుకు మధ్యలో ఒక ఏడుపు, ఇది జీవితం అనమాట, రొటీన్ అనమాట. ఓకే అమ్మా. అంటే తల్లి గర్భంలో ఉన్నటువంటి ఆ టైంలో ఉన్న జ్ఞానాన్ని పుట్టిన తర్వాత కూడా ఫాలో అయ్యి ఒక మంచి గురువును ఆశ్రయించి ఈ మార్గంలో జీవించినట్లయితే ఖచ్చితంగా లక్ష్యాన్ని చేరుకుంటారని చెప్పి మరి సుశీలమ్మ గారు ఏమి చెప్పనని చెప్పి ఇంత చెప్పారు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.